నగర ప్రజలందరికీ నచ్చే విధంగా తమ మేనిఫెస్టోను రూపొందించడం జరిగింది. కూటమి ప్రకటించిన సూపర్ సిక్స్ మేనిఫెస్టోను ఆశీర్వదించిన విధంగానే తమ మేనిఫెస్టోను ఆశీర్వదిస్తారని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక 37వ డివిజన్ లలితానగర్లోని బోధి స్కూల్ సమీపంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గానికి సంబంధించి తాను ఎమ్మెల్యే అయిన తర్వాత చేపట్టబోయే అభివృద్ధి పనులు, ప్రజల సంక్షేమం, రక్షణ కోసం తీసుకునే చర్యలతో రూపొందించిన 5 అంశాల మేనిఫెస్టోను టీడీపీ, జనసేన పార్టీ నాయకులతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ కూటమి ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ మేనిఫెస్టో విజయవంతంగా ముందుకు వెళుతోందన్నారు. నగరంలో తాము పరిశీలించి ప్రజలకు అవసరమైన అంశాలతో రూపొందించిన రాజమండ్రి సిటీకి సంబంధించిన మేనిఫెస్టోను ప్రజలు ముందుకు తీసుకువచ్చామన్నారు. నగరాన్ని టూరిజం హబ్గా మారుస్తామన్నారు.
మీడియా వాళ్ళందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిపి ఇప్పటికే ఒక ఉమ్మడి మేనిఫెస్టో సూపర్ సిక్స్ అని ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతూ ఉంది. అమ్మ ఒడి మాదిరిగా షరతులు పెట్టి ఇంటికి ఒకరిని పరిమితం చేసి వాళ్ళను కూడా కరెంట్ ఛార్జీలు వచ్చినాయనో లేకపోతే ఇతరితర కారణాలు చూపించో అమ్మఒడి దూరం చేసే కార్యక్రమం కాకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయల కింద చదివించే బాధ్యత, 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి కూడా నెలకి 1,500, సంవత్సరానికి 18,000 ఇచ్చే బాధ్యత, అలాగే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు, మంచినీటి సరఫరా, ఇలాగా మూడు గ్యాస్ సిలిండర్ ప్రతి ఇంటికి, ఇలాగ సూపర్ సిక్స్ అనే మేనిఫెస్టో తోటి ఇప్పటికే ప్రజల్లోకి వెళ్ళడం, ప్రజలు కూడా చాలా సంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. ఈ సూపర్ సిక్స్ మేనిఫెస్టోని స్వాగతించడం జరిగింది. ఇప్పుడు సూపర్ సిక్స్ మేనిఫెస్టో నిర్ణయం మరి రాజమండ్రి సిటీ నియోజకవర్గ పరంగా మనం ఏ విధమైన మేనిఫెస్టో తోటి ప్రజల్లోకి వెళ్ళాలన్న దాని మీద మరి కొన్ని అంశాలు తీసుకొని ఈ అంశాలని కూడా ఆ సంబంధించిన వృత్తి వాళ్ళతో, ఆ సంబంధించిన వ్యక్తులతో చర్చించి నిర్ణయం తీసుకొని ఈ మేనిఫెస్టోలో పొందపరచడం జరిగింది. ముందుగా టూరిజం హబ్.
మనకి ఘాట్ అన్నది చాలా స్ట్రెచ్ ఉంది, సుమారు 4.5 కిలోమీటర్ల ఘాట్ ఉంది. దక్షిణ గంగగా పిలువబడే గోదావరి అంత ఘాట్ ఉంచుకొని ఈనాటికి కూడా టూరిజంకి ప్రాధాన్యత ఇవ్వకపోవడం అన్నది, ఈ 5 సంవత్సరాలు నిర్లక్ష్యం చేయడం అన్నది వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసిన తప్పిదం. గతంలోనే అదే ఘాట్ల దగ్గర సరస్వతి ఘాట్ మొదలుకొని పుష్కర్ ఘాటు, అలాగే ఇస్కాను, ఇవన్నీ కూడా మీరు చూసుకున్నట్లయితే గౌతమి ఘాట్ కానీ తెలుగుదేశం హయాంలో అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక రివర్ ఫ్రంట్ అనేది ఏదైతే గౌతమి ఘాట్ ఉందో అక్కడి నుంచి పుష్కర్ ఘాట్ వరకు గతంలోనే ఆ ప్రతిపాదన చేయడం జరిగింది. అఖండ గోదావరి ప్రాజెక్ట్ గతంలోనే మా కౌన్సిల్ కూడా ఉంది, అప్పుడు ప్రతిపాదించాం, నిర్లక్ష్యం చేశారు, గ్రాఫిక్స్ చూపించారు వైసీపీ వాళ్ళు, అమలు చేయలేదు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ రివర్ ఫ్రంట్ అనేది అభివృద్ధి చేసి ఒక టూరిజం పాయింట్ కింద డెవలప్ చేయడానికి మంచి అవకాశం ఉంది. చేసే ఆలోచనతో మేము ఉన్నాం, చిత్తశుద్ధితో ఉన్నాం. డైవర్షన్ పాలిటిక్స్ మొదలు పెట్టారు. నీకు 1వ తారీఖు 300 కోట్లు ఉంటే ఎలా డబ్బులు ఇచ్చేద్దాం అనుకుంటున్నారు పెన్షన్కి? 4,000 కోట్లు అర్జీ పెట్టుకుంటే నిన్న రాత్రి పడ్డాయి 4,000 కోట్లు. పడ్డ 4,000 కోట్లలో ఓడీ కట్టాలి, జీతాలు ఇవ్వాలి, పెన్షన్లు ఇవ్వాలి. జరుగుతున్న పరిణామాలు దృష్టిలో పెట్టుకొని రిటర్నింగ్ ఆఫీసర్ గారు చాలా స్పష్టంగా అడిగాం, సార్ పెన్షనర్స్ ఎవరు ఇబ్బంది పడకూడదు, ఇంటింటికి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం తీసుకోండి, వాలంటీర్ వ్యవస్థకి మేము వ్యతిరేకం కాదు, మేము కొనసాగిస్తున్నాం, జీతాలు పెంచుతామని మేము హామీ ఇస్తా ఉంటే మేము వ్యతిరేకం అంటారేంటి? పెన్షన్స్ వాళ్ళ ద్వారా ఇవ్వద్దు అన్నదానికి కూడా కారణాలు ఉన్నాయి. ఒకటి, వైసీపీ వాళ్ళు పదే పదే మా కార్యకర్తలు మా కార్యకర్తలు అన్నారు కాబట్టి ఒక అపోహ అనేది రాజకీయ వ్యవస్థలో ఉంది. రెండు, మీరు వాళ్ళతో ఇప్పిస్తే తప్పకుండా వైసీపీ వాళ్ళు కోడున్న వాళ్ళని ఇబ్బంది పెట్టి ప్రలోభ పెట్టి ఫ్యాన్కి ఓటేయండి అని చెప్పిస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇష్టపడి చేయట్లేదు వాలంటీర్లు ఎవరు కూడా.
వైసీపీ వాళ్ళు చెప్పిన మాటలు వాళ్ళు ఇష్టపడి చెప్పట్లా, భయపెడుతున్నారు. ఇప్పుడు భరతరామ్ మీటింగ్ పెట్టాడు, 22 మంది వాలంటీరు ఇష్టపడి వెళ్ళారు అనుకుంటున్నారా? బలవంతం పెట్టి తెప్పించుకున్నాడు. అలాగే ఇంకెంతమందిని వీళ్ళు ఇబ్బంది పెడతారో, ఇబ్బంది పెట్టినప్పుడు వాలంటీర్ల మీద ఎవరికి వ్యతిరేకత ఉంటుందండి? మా ఊరు బిడ్డలు, మా ఊరు పిల్లలు, వాళ్ళ మీద మాకెందుకు ఉంటుంది? వాళ్ళు లా అండ్ ఆర్డర్ పరంగా ఇష్యూస్ వస్తే నలిగిపోతారని ఈయన డిఎస్పీ గారి సమక్షంలో చెప్పే రిటర్నింగ్ ఆఫీసర్ మీటింగ్లో, ఏది నగర టీడీపీ ప్రెసిడెంట్ గారు, డిఎస్పీ గారు విజ్ఞప్తి చేశాం, పాపం వాళ్ళకి ఏమీ తెలీదు, వాలంటీర్లను ఇబ్బంది పెట్టేస్తారు వైసీపీ వాళ్ళు ఇది చెప్పమని. ఆ టైంలో మేము ఉంటాం, మేమేమో దాన్ని అపోజ్ చేస్తాం, unnecessary law and order issue వచ్చి వాళ్ళు నలిగిపోతారు సార్ అంటే రిటర్నింగ్ ఆఫీసర్ కూడా గ్రహించి వాస్తవమే కదా అన్నారు. అన్నిట్లో మించి నేను చెప్పేది ఏంటంటే, మేము చెప్పేస్తే ఈసీ చేస్తారండి. మేము ఈసీని నిజంగానే ఇంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటే వన్ సైడెడ్గా ఉన్న ఆఫీసర్స్ ఇంకా ఉన్నారు.
ఈసీ నిన్న ముగ్గురు కలెక్టర్ని 10 మంది ఎస్పీని మార్చారు కదా, మరి మీరు ఏదన్నా పెట్టారా?
అదే అన్న, వన్ సైడెడ్గా ఉన్న ఆఫీసర్స్ ఇంకా ఉన్నారు. పెట్టే వాళ్ళు ఇబ్బంది పడతారు వాలంటీర్లు పాపం. పొలిటికల్గా రాజకీయ పార్టీల మధ్యన విభేదాలు పెరుగుతాయి. ఎందుకు అనవసరమైన సమస్య ఈ టైంలో అని ఆలోచించారు. అంతే, ఒక temple tourism circuit, temple tourism circuit అని ఎందుకు అంటా ఉన్నామంటే, అన్నవరం పక్కనే ఉంది, చిన్న తిరుపతి పక్కనే ఉంది, ద్రాక్షారామం, అయినవెల్లి, పిఠాపురం ఇవన్నీ కూడా పక్కనే ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఒక సెంటర్ పాయింట్ కింద రాజమండ్రి సిటీని పెట్టుకొని ఒక టెంపుల్ సర్క్యూట్ కింద పెట్టుకున్నట్లయితే ఇప్పటికే టూరిజం వ్యవస్థని మొత్తం ఆ రంగాన్ని నిర్లక్ష్యం చేశారు. ఎంతమంది తద్వారా ఉపాధి కల్పించిందన్నది వీళ్ళ దృష్టిలో లేదు. టూరిజం వ్యాపార సంస్థలన్నింటినీ పడుకోబెట్టేశారు. అదే కానీ ఈ టూరిజం పాయింట్ మనం డెవలప్ చేసుకుని ఉంటే దీని మీద ఆధారపడిన హాస్పిటాలిటీ బిజినెస్ కానీ, ట్రాన్స్పోర్ట్ రంగం కానీ, రెస్టారెంట్ బిజినెస్ కానీ అన్నీ కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటాయి. ఎప్పుడైతే రాజమండ్రి సిటీని ఒక హబ్ కింద తీసుకున్నామో టూరిజంకి, ఈ హోటల్స్, ట్రాన్స్పోర్ట్ వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు, అలాగే ఈ హోటల్స్ కానీ చిరు వ్యాపారస్తులు కానీ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. వీటన్నిటిని కూడా వాళ్ళతో చర్చించి ఈ టూరిజం హబ్ చేసేందుకు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. క్రీడలు, క్రీడారంగాన్ని మొత్తం నిర్లక్ష్యం వ్యవహరించారు. క్రీడారంగాన్ని గత ప్రభుత్వం టీడీపీ హయాంలో అధిక ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు రాజమండ్రిలో ఉన్న స్కేటింగ్ రింగ్స్ కానీ, షటిల్ కోర్ట్స్ కానీ, టెన్నిస్ కోర్ట్స్ కానీ, రన్నింగ్ ట్రాక్స్ కానీ ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో చేసుకున్నాయి. వీళ్ళు ఒక్కటంటే ఒక్కటైనా చేయగలిగారా వైసీపీ అది 5 సంవత్సరాల అధికారంలో? ఏదీ లేదు. మాటలకు పరిమితమైన, ఫ్లెక్స్లకు పరిమితమైన, గ్రాఫిక్స్కి పరిమితమైన. మేము తెచ్చిన జీవోను కూడా అమలు చేయలే. తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా స్పోర్ట్స్ కాంప్లెక్స్, అత్యున్నత క్రీడా సౌకర్యాలు కల్పిస్తూ అన్ని ప్రధాన క్రీడలకు కూడా కోచింగ్ ఏర్పాటు చేసే కార్యక్రమం ఏదైతే లారీ స్టాండ్ ఉందో దాని ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ కింద తీర్చిదిద్దే ఆలోచన తెలుగుదేశం, బీజేపీ, జనసేనకు ఉందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అలాగే రాజమహేంద్రవరం నుంచి ఇప్పటికే చూసాం, నేషనల్ ఇంటర్నేషనల్ కూడా వెళ్ళి ఆడుతూ ఉన్నారు క్రీడలు. వాళ్ళందరికీ కూడా ఒక ప్లాట్ఫామ్ కావాలి, ప్రోత్సాహం కావాలి. వాళ్ళందరికీ కూడా రాజమహేంద్రవరం నుంచి రాష్ట్ర జాతీయ స్థాయిలో పోటీలకు వెళ్ళే క్రీడాకారులకి స్కాలర్షిప్లు అందించే బాధ్యత కూడా తీసుకుంటాం. ఆ స్కాలర్షిప్ అందించే కార్యక్రమం కార్పొరేషన్ తోట లేకపోతే ప్రభుత్వం తోట అన్నది చర్చించి ఒక కార్యక్రమం తీసుకోవడం కూడా జరుగుతుంది. మూడవది చాలా కీలకమైనది, క్రైమ్ నియంత్రణ. కల్చరల్ హబ్ అన్న రాజమహేంద్రవరం క్రైమ్ హబ్ అయిపోయింది. Cultural hub to crime hub. ఇంతకుముందు మీరు ఆలోచించండి, రాజమండ్రి సిటీలో ఏ జంక్షన్లో చూసినా సీసీ కెమెరాస్ ఉండేవి. ఆ సీసీ కెమెరాస్ కూడా అన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖజానా నుంచి ఇవ్వాల్సిన అవసరంలా. ఒక షెల్టన్ జంక్షన్ ఉందంటే షెల్టన్ హోటల్ వాళ్ళని ఆ బాధ్యత తీసుకునే మనం. ఆనంద్ రేజెన్సీ ఉందంటే ఆనంద్ రేజెన్సీ వాళ్ళు తీసుకునే మనం. మంజీరా వాళ్ళకి బాధ్యత ఇవ్వచ్చు. ఇలా అనేకమైన సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థలకి కూడా బాధ్యత ఇచ్చి సీసీ కెమెరాస్ ఎక్కడికక్కడ పెట్టి ఈ యొక్క క్రైమ్ ఏదైతే పర్సంటేజ్ పెరిగిపోతా ఉందో ఆ నియంత్రించే బాధ్యత కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన తీసుకుంటా ఉన్నాం. స్మార్ట్ పోల్స్ అన్నది మనం చూసాం, విశాఖపట్నంలో చూసాం, హైదరాబాద్లో చూసాం. అదే పోల్కి మనం సీసీ కెమెరా పెట్టచ్చు, వైఫై పెట్టచ్చు, లైటింగ్ పెట్టుకోవచ్చు. అది పెద్ద ఖర్చుతో కూడిన వ్యవహారం కూడా కాదు. నగరంలో ఒక 10,000 స్మార్ట్ పోల్స్ వేసినట్లయితే ఎక్కడా కూడా బ్లాక్అవుట్ అనేది ఉండదు. ఏ మూలనైనా సరే తప్పు చెయ్యాలని ఆలోచించేవాడు దొరికిపోతామని ఒక భయం ఉంటే ఈ క్రైమ్ రేషియో అన్నది తగ్గుతుంది. ఆ కార్యక్రమం కూడా తీసుకుంటాం. అలాగే ఎమర్జెన్సీ కాల్ బాక్స్ అన్నది చాలా నగరాల్లో మనం చూస్తా ఉన్నాం. ఈ నగరంలో ఎందుకు పెట్టవలసి వస్తుంది అని అంటే ఈ నగరంలో క్రైమ్ రేట్ పెరుగుతూ ఉంది.
రాష్ట్రంలో 5 ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే దాంట్లో ఒక ఎఫ్ఐఆర్ వచ్చి రాజమండ్రి సిటీ వస్తూ ఉంది. కాబట్టి ఈ క్రైమ్ రేట్ని తగ్గించడానికి కూడా ఎమర్జెన్సీ కాల్ బాక్స్ అన్నది పెట్టి ఆ కాల్ బాక్స్లోని ఇమీడియట్గా సమస్య వచ్చినంటే నొక్కినట్టునే ఎస్పీ ఆఫీస్కి అనుసంధానం చేసి వెంటనే పోలీస్ వ్యవస్థ స్పందించే విధంగా కూడా కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఆగడాలు చాలా మితిమీరిపోతా ఉన్నాయి. వాళ్ళ కోసం స్పెషల్ హెల్ప్ లైన్ పెడతాం. ఇంతకుముందు she teams ఉండేవి, మా గవర్నమెంట్లో she teams ఉన్నాయి. ఇప్పుడు ఏమైపోయినాయి ఆ she teams? మస్తీలు వచ్చేవారు. ఎక్కడైనా ఆడపిల్లలతోటి తప్పుగా ప్రవర్తించినా లేకపోతే మిస్బిహేవ్ చేసినా వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకునేవారు. ఇప్పుడు ఏమైపోయినాయి ఆ she teams? మహిళల పట్ల బాధ్యత లేదా ఈ వైసీపీ వాళ్ళకి? అందుకే ఈ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఒక అరాచకాలు తగ్గించడానికి ప్రత్యేక హెల్ప్ లైన్ కూడా ఏర్పరిచి తక్షణమే ఆ సమస్య తెలిసిన వెంటనే స్పందించే విధంగా కూడా ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరాన్ని కోరుకుంటా ఉన్నాం. ఎక్కడ చూసినా దోమలు, విపరీతమైన డ్రైనేజ్ వ్యవస్థ దెబ్బతింది. ఎక్కడ చూసినా డ్రైనేజ్ నిండా విపరీతమైన చెత్త, తీసే పరిస్థితులు లేవు. ఐదైతే చాలు రాజమహేంద్రవరంలో దోమల దండయాత్ర. వీటన్నిటిని కూడా పరిష్కరించేందుకు ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం, ఈ మలేరియా, డెంగ్యూ రహితంగా నగరాన్ని తీర్చిదిద్దేందుకు గాను కృషి చేస్తాం. అలాగే హెల్త్ ఏటీఎంస్ అన్నది కూడా ఉన్నాయి, వస్తా ఉన్నాయి. ఎక్కడికక్కడ మనం ఏర్పరచుకున్నట్లయితే ఆ హెల్త్ ఏటీఎంస్ తోటి మన ఆరోగ్యాలు కూడా సరి చేసుకునే అవకాశాలు ఉంటాయి. వాటిని కూడా ప్రభుత్వంతో